ద్వంద్వారామ పతత్రివత్. పతత్రి అంటే పక్షి. ఆ పావురాయి అనే పక్షిలాగా ఎప్పుడు ద్వంద్వారాముడు కారు కారాదు అనేది. ద్వంద్వారాముడు అంటే అర్థం ఏంటంటే ద్వంద్వముల్లో సుఖపడ్డం. అంటే సుఖమో దుఃఖమో, లాభమో నష్టమో, ఈ రెండిట్లోనూ ఊగిసలాడేవాడు ద్వంద్వారాములు. సంసారుల జీవితం అంతా అంతే. అది నిస్సారమని నేను గ్రహించగలిగాను. పుష్యన్ కుటుంబం కృపణః, కేవలం కుటుంబ పోషణే పరమార్థంగా బ్రతికిన వారు ఎవరైతే ఉంటారో వారికి ముక్తి ద్వారం మూసుకుపోతుంది సుమా అన్నాడు. ఒక్క మాట చాలంతే. కుటుంబ పోషణే పరమార్థంగా బ్రతికిన వారికి ఈ విధంగా యఃప్రాప్య మానుషం లోకం ముక్తిద్వారం అపావృతం. అసలు మనుష్య జన్మ అంటేనే తెరచి ఉన్న మోక్షద్వారం. మనుష్య జన్మ అంటేనే తెరచి ఉన్న మోక్షద్వారం. గొప్ప మాట అన్నాడు ఇక్కడ. అంటే మనుష్య జన్మలోనే మోక్షం పొందగలవు, తెరచి ఉన్న మోక్షద్వారం వంటిది. కానీ నువ్వు గృహేషు ఖగవత్ ఖగవత్ సక్తః, ఒక పక్షిలాగా గృహారాముడివై తిరిగితే, అంటే గృహమే సరస్వముని తిరిగితే ఆ మోక్షద్వారం మూసుకుపోతుంది సుమా. ఇది నేర్చుకున్నాను దేనివల్ల? పావురాయి వల్ల అంటే ఇక్కడ. ఆ తర్వాత మరొక గురువు గారు, తొమ్మిదవ గురువు గారు చెప్తున్నారు, ఇది నేను నేర్చుకున్నది అజగరం వల్ల. ఈ అజగరం కూడా చాలా చక్కగా చెప్తున్నది. అజగరం యోగి ఎలా ఉండాలో నేర్పుతుందిట. అంటే కొండ చిలువండి. కొండ చిలువ తానున్న చోటే ఉంటుంది. ఏది తన దగ్గరికి వచ్చినప్పుడు, అది ఆకలి వేసినప్పుడు తన సమీపిస్తే పుచ్చుకుంటుంది, లేనప్పుడు అలా ఉంటూ ఉంటుంది. అదేవిధంగా యోగి ప్రారబ్ధవశాత్తు తనకేదొచ్చిందో అది స్వీకరిస్తాడు, కానీ దానికోసం వెంపర్లాడ్డు, తహతహలాడ్డు. ఇది నేను నేర్చుకున్నాను కొండ చిలువ వద్ద. ఇది కూడా జాగ్రత్తగా నేర్చుకోకపోతే బద్ధకిష్టికి పాఠంలో ఉంటుంది. బద్ధకిష్టి కూడా ఎక్కడ కథలను ఏదొస్తే తీసుకుంటానని చెప్పచ్చు, వాడు యోగి అనుకోవచ్చు. ఒక్కొక్కప్పుడు ఒక ఆరూఢ స్థితికి వెళ్ళేవాడు, అసలు ఏ సాధన చేయనివాడు ఇద్దరు ఒకేలా కనబడతారు. ఎందుకంటే బ్రహ్మజ్ఞాని మౌనంగా ఉంటాడు, మోగివాడు మాట్లాడలేడు. ఆయన మాట్లాడలేదు, ఈయన మాట్లాడలేదు, కానీ ఇద్దరు ఒకటంటావా నువ్వు? వీడు మాట్లాడలేడు, ఆయన మాట్లాడడు, రెండింటికి తేడా ఉన్నది. వీడు గుండె నిండా బోల్డు కబుర్లుంటాయి, నోరు రాదు. వాడు మనసులోనే ఏ కబురు లేదు, మౌనంగా ఉన్నాడు. అది తెలుసుకోవాలి ఇక్కడ. కానీ మోగవాడికి మౌనికి ఎంత తేడా ఉన్నదో ఇక్కడ బద్ధకిష్టికి యోగికి కూడా అంత తేడా ఉంటుంది. ఒక ఆయన కూడా పార్కులో కూర్చుని కాళ్ళ మీద కాలు వేసుకుని కాలు ఊపుతూ కూర్చున్నట్ట. అది చూసి ఒక పెద్ద ఆయన, ఏమిట్రా వృధా చేసుకుంటున్నావు, ఇలా వ్యర్థంగా ఉండే కంటే ఇది కష్టపడి పని చేసుకోకూడదా అన్నట్ట. పని చేసి ఏం చేయాలండి అన్నాడు. బాగా సంపాదించుకోవాలన్నాడు. సంపాదించి ఏం చేయాలండి అన్నాడు. బోల్డంతా ఆస్తులు అవన్నీ పోగు చేయాలి అన్నాడు. తర్వాత ఏం చేయాలంటే కాలు మీద కాలు వేసి కూర్చుంటావు అన్నాడు. ఇప్పుడు అదే చేస్తున్నానుగా అన్నట్ట. ఇంకా వాడికి ఏం చెప్తారు చెప్పండి? తెలివైన వాడు వాడు అంటే తెలివైన బద్ధకిష్టి తెలుసుకోండి. అందుకే వేదాంతులు ఒక్కొక్కప్పుడు అంటే బద్ధకిష్టులు ఒక్కొక్కప్పుడు వేదాంతం చెప్పచ్చు, కానీ వేదాంత బద్ధకిష్టి కాడు. ఇది రెండింటికి తెలియాలి ఇక్కడ.
అది మనం అనేక మార్లు చెప్పుకున్నాం. ఒడ్డుని చేరిన వాడికి పడవక్కర్లేదు, కొట్టుకుపోయేవాడికి మాత్రం పడవ కావాలి. అది సాధన దశలో వేరు, సిద్ధావస్థలో ఉన్నవాడిని అర్థం చేసుకోండి ఇక్కడ. అది యోగి ఎలా ఉండాలి అనేది అజగరం దగ్గర నేర్చుకున్నాడు, యోగి యొక్క స్థితి. అంతేకాదు, మోక్షం కావాలనుకున్నవాడు కూడా పోగు చేసుకోవడం కోసం వెంపర్లాడ్డు. కర్మ కొద్దే వస్తుంది ఏదైనా సరే, ఆ వచ్చిన దాన్ని మాత్రమే స్వీకరిస్తూ దేన్ని దీనిని నేను ఎక్కువ వివరించలే అక్కరలేదు అనుకుంటున్నా. ఎందుకంటే నిన్న ప్రహ్లాదుడికి చెప్పిన వాడే అజగర వృత్తిలో ఉన్నటువంటి వాడే, అజగర రూపమైన యోగంలో ఉన్నవాడే. అయినా మరొక్కసారి స్మరించుకున్నాం ఇక్కడ. అంతేకాదు, ఏది లభిస్తే దానితోనే తృప్తి పడుతుంది అజగరం. అంతేకాదు, నిన్న పెద్ద ప్రాణి నోట్లోకి వచ్చింది, ఇవాళ చిన్న ప్రాణి నోట్లోకి వచ్చేది అనుకోదు. కర్మ కొద్దీ ఏది లభించిందో దానితో సుఖపడ్డం. నిజంగా ఇది ప్రతివారు గుర్తుపెట్టుకోవాలండి. ఇవాళ మనం సుఖపడుతున్నది ఇవాళ కష్టం వల్ల కాదు, ఒకప్పటి పుణ్య విశేషమే. అందుకే ఒకే కష్టం ఇద్దరు పడుతున్నా ఒకే రకమైన ఫలితం ఇద్దరికీ రావట్లేదు. మీరు గమనించండి లోకంలో, ఇది ఒక్కటి అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. అలాగని కష్టపడదని కష్టపడకూడదని కాదు, ప్రతివాడు కష్టించాలి. శరీరం పొందాక కష్టపడ్డానికే ఉన్నది, సోమరి బ్రతకడానికి కూడా అర్హత లేదండి, తెలుసుకోండి ఇక్కడ. ఎవడు సోమరి కాకూడదు. వేదాంతం సోమరితనాన్ని ప్రోత్సహించదు, పరిపూర్ణ చైతన్యాన్ని, యాక్టివ్నెస్ని పోష బోధిస్తుంది. అందుకే మహాజ్ఞాని అయినటువంటి వాడు ధర్మం కోసం యుద్ధం చేయించాడు, సైన్యాన్ని నడిపాడు krishna పరమాత్మ. తెలుసుకోండి ఇక్కడ, దేనికి అంటని వాడివి కూడా అది గ్రహించాలి. అంతేగాని సోమరితనం కాదు. సరిగ్గా అర్థం చేసుకోలేకపోతే వేదాంతం సోమరితనంలా కనబడుతుంది. కానీ వేదాంతం అర్థమైతే ఎంత అద్భుతంగా జీవించవచ్చంటే, దీన్ని అప్లై చేసుకుంటే అయ్యో ఇది దొరికిందే దొరకలేదే అని అటు ఇటు ఊగిపోకుండా ఉండగలడండి వేదాంతి. కర్మ కొద్దీ ఏది ప్రాప్తమైంది అదైంది. మరి కష్టం దేనికి పడుతున్నావు? నా ధర్మం కనుక కష్టపడుతున్నాను. చూడండి ఎంత తేడా ఉన్నదో. ఫలం కోసం కష్టపడేవాడికి ఫలం దొరకకపోతే కష్టపడ్డు, ఫలం దొరికితే కష్టపడ్డు, ఫలం దొరకకపోయినా కష్టపడ్డు. కానీ ధర్మం కోసం కష్టపడేవాడు ఫలం దొరికినా దొరకపోయినా కష్టపడతాడు. అందుకే మరింత కర్తవ్యం చేయడానికి పనికొచ్చే బోధ వేదాంత బోధ, ఇది తెలుసుకోండి. అందుకే చిన్నప్పటి నుంచి వేదాంతం చెప్పాలి. చెప్తే వాడు పని మీద దృష్టి పెడతాడు, ఫలితం మీద దృష్టి పెట్టడు. అప్పుడు పని ఇంకా సమర్థవంతంగా చేయగలడు. ఇది అర్థం చేసుకోవాలి. అందుకే సారవంతమైన, నిస్సారమైన, అధికమైన, స్వల్పమైన, ప్రాప్తమైన దాన్ని స్వీకరిస్తూ ఉంటాను. అంతేకాదు, సహనము, బలము మొదలైనవి కలిగి ఉండాలనేది కూడా అజగరం దగ్గర నేర్చుకున్నాను. ఇక ఆ తర్వాత సముద్రం, సముద్రం దగ్గర నేను నేర్చుకున్నది ఏంటంటే ఎప్పుడూ ప్రసన్నంగా గంభీరంగా ఉండాలి, తనలో ఉన్నదంతా బయట పెట్టకూడదు అనేది నేర్చుకున్నాను. అంటే గొప్ప గొప్ప జ్ఞానులు కూడా వాళ్ళు ఏమిటో తెలియనివ్వరండి, మామూలుగానే ఉంటారు. కానీ వాళ్ళు లోపల హృదయం సముద్రమంత లోతుంటుంది. సముద్రంలో ఎన్నో రత్నాలు ఉంటాయి, ఎంతో ప్రపంచం ఉంది, అది బయటపడుతుందా? లోపలికి వెళ్తే కానీ తెలియదు, పైకి చూస్తే నీరులాగే కనబడుతుంది. కానీ భూమిని మించి మూడు రెట్ల ప్రపంచం దాంట్లో దాగి ఉన్నది, కానీ మనకు తెలియబడదు. అదేవిధంగా ప్రతిసారి అవతలవాడు గుర్తించలేడేమో తన గురించి తెగ తానే చెప్పుకోకుండా గంభీరంగా ఉండాలనేటువంటి సముద్రం దగ్గర నేర్చుకున్నటువంటి విషయం. అదేవిధంగా ఎన్నో నదులు సముద్రంలో వచ్చి కలుస్తాయి.
కలిసినప్పుడు ఓ ఈ నది కలిసిందో అని గెంతుతుందో సముద్రం, అది ఎప్పుడు ఒకేలా ఉంటుంది. ఎన్ని వచ్చి కలుస్తున్నా వెళుతున్నా సముద్రం ఏ విధంగా ఉన్నదో అదే విధంగా ఒకే ప్రమాణంలో ఉంటుంది సముద్రం. ఎన్ని వచ్చి కలుస్తున్నప్పటికీ నిశ్చలంగా ఉంటుంది. అదేవిధంగా ఎన్ని సంఘటనలు జీవితంలో జరుగుతున్నప్పటికీ నిశ్చలంగా సముద్రంలో ఉండాలి. తనలో ఉన్నటువంటి విషయం బయటపడకుండా గంభీరంగా ఉండాలి. కానీ ప్రసన్నత, గంభీరత అనేటువంటి గుణములు నేను సముద్రం దగ్గర నేర్చుకున్నాను. అదేవిధంగా ఎప్పుడు ఎండిపోదు, అదేవిధంగా ఎప్పుడు కొత్తగా పెరిగేది లేదు సముద్రానికి. నిశ్చలంగా ఎల్లవేళలా నిర్వికారంగా ఉంటుంది. ఇది తెలుసుకున్నాను. ఇప్పటికి అందరు గురువులు అయ్యారు, పది మంది గురువులు అయ్యారు. ఇంకా ఎంతమంది ఉన్నారో పదకొండవ గురుగారి దగ్గరికి వెళ్దాం. ఆయన ఎవరో తెలిసే మిడత. ఎంతమంది మిడతను చూడలేదు, మిడతను గురువు అంటున్నారు ఈయన ఇక్కడ. మిడతకు కూడా గురుభ్యో నమః నమస్కారం. మిడత గురువు గారు ఆయన ఏం నేర్పారంటే, అగ్నిని చూసి మిడత పరిగెట్టుకెళ్తుంది, ఏమవుతుంది? తగలడుతుంది. దానికి అట్రాక్షన్ ఏంటంటే అగ్ని యందు మెరుపులకు కనబడుతున్న కాంతి చూడగానే అదేదైనా విలువైన వస్తువు అనుకుని వెళ్ళిపోతుంది. అలాగా అందంగా కనబడుతున్నాయి కదా అని ఆకర్షణలకు లోనైతే పతనమైపోతావు సుమా అనేది మిడత దగ్గర నేర్చుకున్నాను. ఈ పాఠం నిజానికి కాలేజ్ స్టూడెంట్స్ చెప్పాలండి, స్కూల్ స్టూడెంట్స్కి నేను అన్నాం. ఎందుకంటే వాళ్ళకి ఇంకా బుద్ధి వికసించదు. ఇంద్రియాలు వికసించాకే కోతి బుద్ధి మొదలవుతుంది. అటువంటప్పుడు వాళ్ళకి ఈ పాఠం చెప్పాలి. ఆకర్షణలకు లోనయ్యావా పతనమైపోతావని మిడతలా చెప్పాలి. ఆకర్షణలు అంటే నీకు అందంగా అనిపించేవి, అందంగా కనిపించేవి. ఈ అందంగా కనిపించేవి అందంగా అనిపించగానే విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తావు, మిడతలా తగలడతావు. ఇది చెప్పాలండి ఇక్కడ. ఇది లోకరీతిలో చూసినా సరిపోతుంది, ఆత్మజ్ఞానం దాకా ఎందుకు, లోకరీతిలో కూడా కనిపి కనిపిస్తుంది. అందుకే ఏది వేదాంత పాఠమో అదే బ్రతుకు పాఠం కూడా, ఇది తెలుసుకోవాలి. మోక్షానికి ఏది పాఠమో బ్రతుకు తెరువుకు కూడా అదే పాఠం. అందుకే భారతీయ సంస్కృతిలో లౌకిక జ్ఞానం అని ఒకటి, ఆధ్యాత్మిక జ్ఞానం అని వేరే ఒకటి లేదు, రెండు కలిపే ఉంటాయి. అందుకే రామాయణము భారతము మన ఆధ్యాత్మిక గ్రంథాలు అంటాం, కానీ అందులో చెప్పింది ఉంది లౌకిక ధర్మాలే. అంటే లౌకికం వేరు, ఆధ్యాత్మికత వేరు కాదు, రెండు కలిపినదే అసలైన పాఠం. ఆ పాఠమే మనం ఇవాళ నేర్చుకుంటున్నాం. అందుకని దత్తాత్రేయుడు వృద్ధ సమావేశం చేసి చెప్తున్న ప్రవచనం కాదు ఇది.